P S blue.
అవును, P S blue.
Okay, finance down payment ఎంత?
ఫిఫ్టీన్ టు ట్వంటీ కట్టి బండి తీసుకువెళ్ళచ్చు.
నైస్, కొత్తగా ఉన్నాయి బండ్లు.
అవును,
సో బ్రాండ్ న్యూ ఉండే కదా ఒకటి పల్సర్, Sold out.
ఏదన్నా అది సోల్డ్ అవుట్. అవునండి.
సో చూసుకోండి, మళ్ళీ మనం వీడియోలు పెట్టడం ఆలస్యము, ఎన్ని బండ్లు సేల్ అవుతాయని తెలియదు. సో మనం నిన్ననే ఒక వీడియో పెట్టేసినాం, ఇవాళ బండ్లు సేల్ అయిపోయినాయి. ఇట్లా బండ్లు సేల్ అయిపోతూనే ఉంటాయి డైలీ. సో చూసుకోండి, అందుకని మీకోసం అయితే తొందరగా తెచ్చడానికి అయితే ప్రయత్నం చేస్తూ ఉంటా. ఇక్కడ ఇంకోటి ఉంది one fifty C C,
Next Pulsar one fifty C C twenty four model, neat condition, flat discount twelve thousand అండి.
పన్నెండు వేలు డిస్కౌంట్.
అవును అన్న, సబ్స్క్రైబర్ అండి.
నైస్, బాగుంది బాగుంది బండి. సో చాలా బాగున్నాయి స్టాక్ వచ్చు.
అవును అవును
బండి అయితే చాలా బాగుంది.
అవును
మీకు నీట్గా చూపించాలనే ఉద్దేశంతోనే మేము డివైడ్ చేసి చూపిస్తున్నాం. బండ్లు అయితే చాలా బాగున్నాయి.
అవును
నేను ఇంత క్లియర్గా నీట్గా మీకు అయితే చూపించలేను బండ్లు, అందుకని మీకు డివైడ్ చేసి చూపిస్తున్నాము.
అవును
సో అర్థం చేసి కొంచెం లైక్ చేసి షేర్ చేయండి, వీడియోని సపోర్ట్ చేయండి.
అవును.
సో సో ఫ్రెండ్స్, మీరు యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి. ఏ షాప్లోనైనా మీకు డిస్కౌంట్ ఉంటుంది. రెండు వేలు, మూడు వేలు, ఐదు వేలు, పదివేలు ఈ విధంగా ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. మాట్లాడుకోండి. Okay, thank you. Hello guys, welcome to my YouTube channel RAVIPRAKASH LIFESTYLE. So friends, ఇవాళ అయితే మనం బైక్ స్మార్ట్ అయితే వచ్చాము. బైక్ స్మార్ట్ లో మీకు ప్రతి బండిని నీట్ గా చూపించాలి అన్న ఉద్దేశంతో చాలా బండ్లు అయితే మీకోసం తీసుకొని వస్తున్నాము నీట్ గా అండ్ తక్కువ టైం, ఎందుకంటే లెంగ్త్ ఎక్కువ అయిపోతుందన్న అంటున్నారు కాబట్టి తక్కువ లెంగ్త్ లో మీకు వచ్చే విధంగా అన్ని బండ్లు చూసుకునే విధంగా మీకైతే బండ్లు అయితే తీసుకొస్తున్నాము. RAVIPRAKASH LIFESTYLE Instagram లో కూడా పేజీ ఉంది, ఫాలో అవ్వండి. అక్కడ కూడా స్వీట్ అండ్ షార్ట్ గా అప్డేట్స్ ఇస్తున్నాము. అండ్ మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుంటే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జెన్యూన్ కంటెంట్ ఇస్తాం. మన ఛానల్ తరపు నుంచి వస్తే మీకు లక్ష పైన ఉన్న బండ్లకైతే పదహైదు నుంచి పదహైదు వేలకు పది నుంచి పదహైదు వేల వరకు అయితే డిస్కౌంట్ వస్తుంది. లక్ష లోపు ఉంటే ఐదు నుంచి పదివేల వరకు అయితే డిస్కౌంట్ వస్తుంది. చూసుకోండి, మన ఛానల్ చూసిస్తే చాలా బెనిఫిట్స్ ఉంటాయి మీకు, అర్థం చేసుకోండి. RAVIPRAKASH LIFESTYLE subscriber అని చెప్పండి, ఓకేనా? సో మీకు మంచి డౌన్ పేమెంట్ అయితే ఇచ్చుకోవచ్చు, టెన్ నుంచి ఫిఫ్టీన్ థౌసండ్.
అవును,
అండ్ మీకు ఫైనాన్స్ అయిపోతుంది, సిబిల్ స్కోర్ ఉన్నా లేకపోయినా ఫైనాన్స్ అయిపోతుంది.
అయిపోతుంది.
అయాన్ మీకోసం ఉన్నాడు ఎప్పుడు కూడా, సదా మీ సేవలు అన్ని రెడీగా ఉంటాడు. సో అయాన్ చెప్పు.
మన దగ్గర అన్ని వెహికల్స్ అవైలబుల్ ఉన్నాయి, రండి చూద్దాం.
ఓకే, సో ఏ బండి చెప్తున్నావు first?
Activa twenty twenty four model latest vehicle ఉంది.
Activa, okay,
కాస్ట్ వచ్చేసింది eighty nine thousand.
P S blue, okay.
అవును, P S blue.
Finance down payment ఎంత?
ఫిఫ్టీన్ టు ట్వంటీ కట్టి బండి తీసుకువెళ్ళచ్చు.
నైస్. ఇంకా next
Next Aprilia twenty twenty three model ఉంది, లేటెస్ట్ వెహికల్ ఉంది. కాస్ట్ వచ్చేసింది వన్ ల్యాక్ నైన్టీన్ థౌసండ్.
లక్ష పంతొమ్మిది వేలు, బ్రాండ్ న్యూ.
ఇరవై మూడు మోడల్. అవునండి, ఇరవై వేలు కట్టి బండి తీసుకువెళ్ళచ్చు మీరు.
So సూపర్ సూపర్, ట్వంటీ థౌజండ్కి. ఇక్కడ చూస్తే
Next Aprilia one twenty five C C ఉంది, twenty one model, ninety five thousand అండి.
చెర్రీ రెడ్ ఇది, సూపర్ ఉంది బా, చూడండి చాలా బాగుంది. అండ్ సీట్లు కూడా చూడండి, సీట్లు కూడా చాలా బాగున్నాయి. మీకు నీట్గా చూపించాలన్న ఉద్దేశంతో మనం ఇంత నీట్గా వీడియో చేస్తున్నాం చూడండి. సో ఇక్కడ చూస్తే పల్సర్, Pulsar చెప్పు.
Next Pulsar one fifty C C twenty twenty three model ఉంది.
ఓకే,
కాస్ట్ వచ్చేసింది వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్ అండి.
వన్ ల్యాక్ ఫైవ్ థౌజండ్, లక్ష ఐదు వేల కంట చూసుకోండి.
అవును అవును
సో బండి అయితే నీట్గా ఉంది, బ్రాండ్ న్యూ లుక్లో ఉంది.
అవును,
సో దీని డౌన్ పేమెంట్ ఎంత?
కేవలం ఇరవై వేలు కట్టి బండి తీసుకువెళ్ళచ్చు.
Twenty thousand.
అవును
సో డిస్కౌంట్ వస్తుందా?
అవును, ఫ్లాట్ డిస్కౌంట్ సెవెన్ థౌసండ్ అండి.
किसका नाम पे, किसका नाम मेंशन करो जी, आप लोग मेंशन करता नहीं, हमारे सब्सक्राइबर्स भी ज़्यादा मेंशन करता नहीं, देख लो.
क्या రవి ప్రకాష్ అన్న? ఓహో అన్నా,
So one fifty C C brand new ఉంది, చాలా బాగుంది.
అవును అవును,
అండ్ గైస్ మీకోసం అయితే ఈశ్వర్ గారు అంటే ఈ షాప్ ఓనర్ అయితే మన కోసం. సో బ్రదర్ మీ తరపు నుంచి చాలా మంచి సేల్స్ వస్తున్నాయి కాబట్టి, మంచి కస్టమర్స్ వస్తున్నారు కాబట్టి, ఇంతకు ముందు లక్ష పైన ఉంటే ఐదు నుంచి పదివేల వరకు డిస్కౌంట్ ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు పది నుంచి పదహైదు వేల వరకు అయితే డిస్కౌంట్ వస్తుంది చూసుకోండి.
అజయ్ అన్న, అజయ్ అన్న
సో ఇది డియో యాక్టివా, యాక్టివా
అడగండి. Next Activa twenty twenty three model eighty five thousand.
ఎనభై ఐదు వేలకి ఉంది బండి, ట్వంటీ త్రీ మోడల్ అంటే చాలా బాగుంది.
అవును, ఇరవై మూడు మోడల్. అవును.
అండ్ ఇక్కడ
నెక్స్ట్ హోండా డియో ఉంది, ట్వంటీ ట్వంటీ వన్ మోడల్ ఉంది, నీట్ కొత్త బండి అన్నట్టు బండి ఉంది. కాస్ట్ వచ్చేసింది డెబ్బై రెండు వేలు.
సెవెంటీ టూ థౌజండ్కి చాలా బాగుంది బండి, Super nice.
అవును, డిజిటల్ మీటర్తోని. అవునండి,
సో బండి అయితే చాలా బాగున్నాయి, త్రీ డిఎంలో ఉంది బ్రాండ్.
అవును అవును.
ఇక్కడ చూస్తే one twenty five
Activa one twenty five C C twenty twenty four model, కొత్త బండి అన్నట్టు బండి ఉంది. ఇది నీట్ కండిషన్, కేవలం నైంటీ ఫైవ్ థౌసండ్ కండి.
తొంభై ఐదు వేలకే చూసుకోవచ్చు బండి అయితే ఈ విధంగా ఉంది.
అవును అవును అవునండి.
And number two four double eight, nice. Avenis
next ఉంది Avenis twenty twenty three model ఉంది. కాస్ట్ వచ్చేసింది ఎనభై తొమ్మిది వేలు అండి.
ఎయిటీ నైన్ థౌజండ్కి అందుబాటులో ఉంది. బండ్లు అయితే చాలా బాగున్నాయి.
అవును, ఇరవై మూడు మోడల్.
అండ్ బండ్లు మీకు చాలా తొందరగా అయితే సేల్ అయిపోతుంటాయి, సో చూసుకోవచ్చు. సో ఒకసారి షాప్ విజిట్ చేయండి తప్పకుండా.
N S
NS two hundred CC twenty twenty one model ఉంది. కాస్ట్ వచ్చేసింది వన్ ల్యాక్ నైన్టీన్ థౌసండ్.
లక్ష పంతొమ్మిది వేలకే మీకు బండి అందుబాటులో ఉంది చూడండి.
అవును
N S two hundred N S two hundred చాలా బాగుంది, ట్రై చేయండి.
అవును.
అండ్ ఇక్కడ చూస్తే
నెక్స్ట్ ఉంది మన Access one twenty five CC twenty twenty four model కొత్త బండి అన్నట్టు బండి ఉంది.
కొత్త బండి
నీట్ కండిషన్. కాస్ట్ వచ్చేసింది తొంభై ఎనిమిది వేలు, ninety eight thousand.
Ninety eight థౌజండ్కి చూసుకోండి, తొంభై ఎనిమిది వేలకి చాలా బాగుంది.
అవును అవును.
సో ఇక్కడ చూస్తే Ntorq
Ntorq one twenty five CC neat condition cost వచ్చేసింది నైంటీ సెవెన్ థౌసండ్ అండి.
తొంభై ఏడు వేలు, తొంభై ఏడు వేలు అంట చూసుకోండి.
అవును అవును.
మీటర్ కానీ బండి చాలా బాగుంది, నైస్. అండ్ ఇక్కడ చూస్తే Activa
Activa Activa six G ఉంది, neat condition twenty twenty two model కేవలం డెబ్బై తొమ్మిది వేలకే అండి.
సెవెంటీ నైన్ థౌజండ్కి అందుబాటులో ఉంది.
అవును అవును.
బండి నీట్గా ఉంది, తెల్లగా, నైస్. అండ్ ఇక్కడ Jupiter
నెక్స్ట్ ఉంది TVS Jupiter one twenty five CC pickup మంచిగా ఉంటుంది ఈ బండిది, నీట్ కండిషన్. కాస్ట్ వచ్చేసింది ఎనభై తొమ్మిది వేలు.
ఎయిటీ నైన్ థౌజండ్ అంట, చాలా బాగుంది.
అవును అన్న సబ్స్క్రైబర్ ఫ్లాట్ డిస్కౌంట్ తొమ్మిది వేలు.
నైన్ థౌజండ్ డిస్కౌంట్ ఇస్తున్నారు దీని మీద చూసుకోండి.
అవునండి.
సో ఇక్కడ Burgman
Next Burgman twenty twenty four model disc variant ఉంది, neat condition top end model. Cost వచ్చేసింది లక్ష తొమ్మిది వేలు.
వన్ ల్యాక్ నైన్ థౌజండ్కి బండ్లు అయితే చాలా నీట్గా ఉన్నాయి గైస్, చాలా మంచి క్వాలిటీలో బ్రాండ్ న్యూ లుక్లో అయితే కనిపిస్తున్నాయి బండ్లు మాత్రం చూసుకోండి.
అవును బర్గ్మ్యాన్. అవును అవును.
అండ్ రేజెడార్
నెక్స్ట్ రేజెడ్ఆర్ ఉంది ట్వంటీ ట్వంటీ త్రీ మోడల్ కేవలం సెవెంటీన్ హండ్రెడ్ తిరిగింది, showroom track vehicle, neat condition. Cost వచ్చేసింది ఎయిటీ నైన్ థౌసండ్.
ఎనభై తొమ్మిది వేలకి అందుబాటులో ఉంది. దీన్ని ఒక యుద్ధ ట్యాంక్ లాగా మార్చేసినారు, సేఫ్టీ సూపర్.
అవును అన్నా. అవును.
అండ్ ఇక్కడ పల్సర్ ఉంది,
Pulsar one fifty CC twenty twenty four model ఉంది ఇది, కొత్త బండి అన్నట్టు బండి. కాస్ట్ వచ్చేసింది వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్ అండి.
లక్ష పదిహేను వేలకి పల్సర్ అయితే చాలా బండ్లు ఉన్నాయి, బ్రాండ్ న్యూ లుక్ లో ఉన్నాయి, చూసుకోవచ్చు.
అవును అవును అవును.
సో ఇక్కడ చూస్తే
Next Apache RTR one sixty CC twenty twenty one model neat condition.
okay
Cost వచ్చేసింది నైంటీ వన్ థౌసండ్ అండి.
తొంభై ఒక్క వెయ్యి అనమాట చూసుకోవచ్చు.
అవునండి, వెళ్ళిపోయింది, సోల్డ్.
దీని జంట ఏమైంది, సేల్ అయిపోయింది. మన సబ్స్క్రైబర్ వచ్చి ఎక్కడ కేరళ ఎత్తుకుపోయినాడు బండి.
అవునండి.
నైస్.
నెక్స్ట్ ఇంకొకటి ఉంది మన TVS Raider twenty twenty four model ఉంది, టాప్ ఎండ్ మోడల్ ఉంది ఇది.
So
కాస్ట్ వచ్చేసింది లక్ష ఐదు వేలు.
వన్ ల్యాక్ ఫైవ్ థౌజండ్కి అందుబాటులో ఉంది. బండి అయితే చాలా నీట్గా ఉంది, ట్వంటీ ఫోర్ మోడలు, చాలా బాగుంది, నీట్గా ఉంది చూసుకోండి.
అవును అవును అవును
సో తక్కువ డౌన్ పేమెంట్తోనే కూడా మీరు సొంతం చేసుకోవచ్చు బండిని.
అవును.
అండ్ ఇక్కడ చూస్తే
నెక్స్ట్ స్టార్ సిటీ ఉంది ఇది, neat condition twenty four model. Cost వచ్చేసింది ఎయిటీ త్రీ థౌసండ్.
ఎనభై మూడు వేలకి అందుబాటులో ఉంది. బండి అయితే చాలా నీట్గా కొత్తగా ఉంది, చిన్న స్క్రాచెస్ అయితే ఇక్కడ ఉన్నాయి, ఇంతకు మించి బండి మాత్రం చాలా నీట్గా ఉంది, చూసుకోవచ్చు.
అవునండి. ఏమన్నాను? అవును.
నైస్.
నెక్స్ట్ ఉంది మన S P one twenty five C C twenty twenty three model, cost వచ్చేసింది ఎనభై తొమ్మిది వేలు అండి.
ఎయిటీ నైన్ థౌసండ్కే చూసుకోవచ్చు.
అవును, మంచి మైలేజ్ వస్తుంది బండి, నీట్ ఉంది బండి.
బండి అయితే ఎంత నీట్గా ఉంది చూడండి. డిజిటల్ మీటర్ కూడా ఉంటుంది.
అవునండి,
సో బాగుంది.
అవును.
ఇక్కడ
నెక్స్ట్ ఉంది స్ప్లెండర్. ఇది Splendor Xtec twenty twenty three model, top end model ఉంది. ఫుల్ ఎక్స్ట్రా ఫిట్టింగ్ తోని నీట్ కండిషన్. కాస్ట్ వచ్చేసింది ఎనభై నాలుగు వేలు అండి.
ఎయిటీ ఫోర్ థౌజండ్కి అందుబాటులో ఉంది చూడండి, బాగుంది.
అవునండి,
అండ్ డిజిటల్ మీటర్ కూడా వస్తుంది.
అవును.
ఇక్కడ ఇంకోటి కూడా ఉంది.
ఇంకొకటి ఉంది same neat condition twenty twenty three model, ఎనభై నాలుగు వేలు అండి.
ఓకే, ఎయిటీ ఫోర్ థౌజండ్ అంట. బండి నీట్గా ఉంది చూడండి.
అవునండి, అవును. డిస్కౌంట్ కూడా అవైలబుల్.
Super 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 super.
అవును.
అండ్ ఇక్కడ
నెక్స్ట్ ఉంది గ్లామర్ ఉంది. Glamour Xtec twenty twenty four model, కొత్త బండి అన్నట్టు బండి ఉంది.
ఓకే
నీట్ కండిషన్, కాస్ట్ వచ్చేసింది ఎనభై తొమ్మిది వేలు.
ఎయిటీ నైన్ థౌజండ్కి అందుబాటులో ఉంది చూడండి.
అవునండి.
బండి అయితే సూపర్.
నెక్స్ట్ హీరో స్ప్లెండర్ ఉంది, neat condition twenty twenty four model, quality condition vehicle ఉంది, ఫుల్ ఎక్స్ట్రా ఫిట్టింగ్ తోని ఉంది, నీట్ కండిషన్.
సో
కాస్ట్ వచ్చేసింది ఎనభై తొమ్మిది వేలు.
ఎయిటీ నైన్ థౌజండ్ అంట. బండి అయితే నీట్గా ఉంది, చాలా బాగుంది.
అవును, అవును,
So nice, so nice.
అవును.
Ten thousand కూడా తిరగలేదు, తొమ్మిది వేల సంథింగ్ తిరిగింది.
next అవును తిరగలే. అవును, కొత్త బండి.
నైస్, సూపర్.
అవును.
సో ఇది
నెక్స్ట్ ఫుల్ బ్లాక్ కలర్ లో ఉంది available, T V S Sport, neat condition, mileage వస్తుంది ఈ బండిది. కాస్ట్ వచ్చేసింది డెబ్బై తొమ్మిది వేలు అండి.
సెవెంటీ నైన్ థౌజండ్ అంట చూసుకోండి. సీట్ గీట్ కానీ బాడీ అంతా చాలా బాగుంది.
అవును, అవునండి, అవునండి.
నైస్, చాలా బాగుంది. అండ్ ఇక్కడ
నెక్స్ట్ టీవీఎస్ రైడర్ ఉంది, twenty twenty three model, neat condition, cost వచ్చేసింది నైంటీ ఫైవ్ థౌసండ్ అండి.
తొంభై ఐదు వేల కంట బ్రాండ్ న్యూ ఉంది బండి, చూసుకోవచ్చు.
అవును, అవును,
బండి అంతా చాలా బాగుంది,
అవును, అవెంజర్ ఎడిషన్.
సూపర్, నైస్.
అవును.
అండ్ ఇక్కడ
నెక్స్ట్ ఇంకోటి ఉంది మన యాక్టివా ఉంది. యాక్టివాలో కలర్ వేరియంట్ తోని ఉన్నాయి మన దగ్గర. బ్లూ ఉన్నాయి, గ్రే ఉన్నాయి, బ్లాక్ ఉంది, అన్ని అవైలబుల్ ఉన్నాయి కలర్ వేరియంట్ తోని.
ఓకే ఓకే
ఇది ఉంది twenty twenty three model, neat condition, cost వచ్చేసింది ఎనభై ఐదు వేలు అండి.
ఎయిటీ ఫైవ్ థౌజండ్కి ఎనభై ఐదు వేలకు ఉందంట చూసుకోండి.
అవునండి,
బండి అయితే చాలా బాగుంది.
అవును.
And M T fifteen
Next youth craze vehicle M T fifteen, Yamaha M T fifteen ఉంది. ఇది twenty twenty three model, cost వచ్చేసింది లక్ష అరవై తొమ్మిది వేలు అండి.
one lakh sixty nine thousand చెప్తున్నారు.
అవునండి,
బండి అయితే సూపర్గా ఉంది చూడండి. ఎంటీ ఫిఫ్టీన్ బ్రాండ్ న్యూ లుక్లో ఉంది, చాలా బాగుంది బండి.
అవును, అవును,
సో ఫైనాన్స్ కూడా అయిపోతుంది.
అవునండి.
అండ్ ఇక్కడ
నెక్స్ట్ ఎక్స్పల్స్ ఉంది, ట్వంటీ ట్వంటీ వన్ మోడల్ ఉంది, నీట్ కండిషన్, కేవలం లక్ష తొమ్మిది వేలు అండి.
వన్ ల్యాక్ నైన్ థౌజండ్కే చూసుకోవచ్చు.
అవును,
బండి అయితే చాలా బాగుంది.
అవును,
మీకు నీట్గా చూపించాలన్న ఉద్దేశంతోనే మేము డివైడ్ చేసి చూపిస్తున్నాం. బండ్లు అయితే చాలా బాగున్నాయి.
అవును,
నేను ఇంత క్లియర్గా నీట్గా మీకు అయితే చూపించలేను బండ్లు, అందుకని మీకు డివైడ్ చేసి చూపిస్తున్నాము.
అవును,
సో అర్థం చేసి కొంచెం లైక్ చేసి షేర్ చేయండి, వీడియోని సపోర్ట్ చేయండి.
అవును.
సో మీకోసం అని చూపిస్తా ఉన్నా. చూడండి, చాలా బాగుంది బండి, సూపర్.
Wow, nice, చాలా కొత్తగా ఉన్నాయి బండ్లు.
అవును.
ఇది two twenty F
Two twenty F twenty twenty three model ఉంది, నీట్ కండిషన్ ఉంది. కాస్ట్ వచ్చేసింది one lakh thirty nine thousand అండి.
లక్ష ముప్పై తొమ్మిది వేలు చెప్తున్నారు బండి అయితే.
అవును.
చూడొచ్చు, నీట్గా ఉంది బండి.
అన్న సబ్స్క్రైబర్ ఫ్లాట్ డిస్కౌంట్ పదివేలు అండి.
టెన్ థౌజండ్ డిస్కౌంట్ అంట డైరెక్ట్ మీకు, డైరెక్ట్ డిస్కౌంట్ మీకు టెన్ థౌజండ్ వస్తుంది.
అవును అవును
మీకు ఏదైనా అమెజాన్ ప్రైమ్లో కానీ మీరు ఏదైనా కొనేదానికి పోయినప్పుడు బ్యాంక్ డిస్కౌంట్ ఉంటుంది. మీకు ఆ ప్రైస్ మీద బ్యాంక్ కార్డు మెన్షన్ చేసినారంటే ఆ బ్యాంక్ కార్డు డైరెక్ట్ డిస్కౌంట్ ఉంటుంది, four thousand, three thousand, two thousand అట్లా. అలా మన పేరు అంటే నేను ఒక బ్యాంక్ లాగా అనమాట. సో రవిప్రకాష్ అన్న అనే పేరు మెన్షన్ చేస్తే డైరెక్ట్గా మీకు టెన్ థౌజండ్ డిస్కౌంట్ అది.
అవునండి, అట్లా.
ఓకే, ఇంకా
నెక్స్ట్ ఇంకోటి ఉంది మారా N S one sixty C C twenty twenty two model ఉంది.
okay,
కాస్ట్ వచ్చేసింది వన్ ల్యాక్ నైన్టీన్ థౌసండ్ అండి.
లక్ష పంతొమ్మిది వేల కంట వైట్ కలర్ లో సూపర్ ఉంది బండి.
అవును అవును అవును.
ఎన్ఎస్ చూడండి, నైస్.
కలర్ వేరియంట్తోనే ఉన్నాయి మన దగ్గర అన్ని ఎన్ఎస్ బండ్లు.
ఎన్ఎస్లు కలర్ కోటి, రంగు రంగులు, రంగురంగుల ప్రపంచం మనది, నా పిల్ల అంటారు చూడు.
అవునండి. అవును, కలర్ రంగు రంగుల బండ్లు. <laughs> ఇది వన్ ఫిఫ్టీ చెప్పినాం చెప్పినాం ఇరవై నాలుగు మోడల్ది.
సో ఇక్కడ చూస్తే పల్సర్, ఇది చెప్పాం కదా, చెప్పినాం, కొత్తగా ఉన్నాయి బండ్లు.
అవును,
సో బ్రాండ్ న్యూ ఉండే కదా ఒకటి పల్సర్, Sold out.
ఏదన్నా అది sold out. అవునండి.
సో చూసుకోండి, మళ్ళీ మనం వీడియోలు పెట్టడం ఆలస్యము, ఎన్ని బండ్లు సేల్ అవుతాయని తెలియదు. సో మనం నిన్ననే ఒక వీడియో పెట్టేసినాం, ఇవాళ బండ్లు సేల్ అయిపోయినాయి. ఇట్లా బండ్లు సేల్ అయిపోతూనే ఉంటాయి డైలీ, చూసుకోండి. అందుకని మీకోసం అయితే తొందరగా తెచ్చడానికి అయితే ప్రయత్నం చేస్తూ ఉంటా. ఇక్కడ ఇంకోటి ఉంది one fifty C C,
Next Pulsar one fifty C C twenty four model, neat condition. Cost వచ్చేసింది వన్ ల్యాక్ నైన్టీన్ ఉంది quoting. Flat discount twelve thousand అండి.
పన్నెండు వేలు డిస్కౌంట్.
అవును అన్న సబ్స్క్రైబర్ అంటే.
నైస్, బాగుంది బాగుంది బండి. సో చాలా బాగున్నాయి స్టాక్లు అయితే.
అవును అవును
ఇంకా
చెప్పినాం చెప్పినాం.
చెప్పాం కదా, సో అయిపోయినాయి బండ్లు అంతే కదా.
అవును అవును.
చాలా బాగున్నాయి బండ్లు అయితే. సో ఇది గైస్ వాళ్ళ వీడియో ఎలా అనిపించింది తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని జెన్యూన్ కంటెంట్ వస్తుంది. అయాన్ ఉంటాడు, మీకు ఏ సపోర్ట్ కావాలన్నా అయాన్ ఫోన్ చేసి అడగండి. స్క్రీన్ పైన ఇచ్చే నెంబర్కు వాట్సాప్లో మెసేజ్ పెట్టినా మీకు డీటెయిల్స్ సెండ్ చేస్తాడు. RAVIPRAKASH LIFESTYLE ఇన్స్టాగ్రామ్లో పేజ్ కూడా ఉంది, అక్కడ కూడా వెళ్ళి ఫాలో అవ్వండి. మంచి అప్డేట్స్ అయితే ఇస్తా ఉన్నాము. So rider Raviprakash channel miss అవ్వద్దు, మీకు ఏంటంటే చాలా మంచి కంటెంట్ అయితే రాబోతుంది, ఓకేనా. సో ఇది గైస్ వాళ్ళ వీడియో, మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Right again, bye bye, thank you.
గుప్పు మంది గుండెలోనా.